తెలంగాణలో అధికార ప్రతిపక్ష మధ్య గోదావరి నీటిపై బనకచర్ల బ్యాటిల్ సైరన్ మోగింది. గోదావరి నీటిని పెన్నా బేసిన్కు తరలించేందుకు ఏపీ ప్రభుత్వం బనకచర్ల ప్రాజెక్టును తలపెట్టింది. ఏపీ చేపట్టిన బనకచర్ల తెలంగాణకు శాపమంటూ బీఆర్ఎస్ అభ్యంతరం మొదలుపెట్టింది. ఇదే సమయంలో తెలంగాణ సర్కార్ కూడా ఏపీ తలపెట్టిన బనకచర్లను ఆపాలని కోరుతోంది. కేంద్రానికి ఫిర్యాదులు ఇవ్వటం, పట్టించుకోకుంటే లీగల్ ఫైట్ కూడా చేసేందుకు సిద్ధమవుతోంది. అయితే ఇదే సమయంలో బనకచర్ల పాపం కేసీఆర్దే అంటూ రేవంత్ రెడ్డి రిక్వెస్ట్ ఇచ్చారు, ట్విస్ట్ ఇచ్చారు. కేసీఆర్ మాట్లాడిన మాటలను వీడియో ప్లే చేసి మరీ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు. దీనికి హరీష్ రావు కౌంటర్ ఇచ్చారు. రేవంత్కు విషయం తక్కువ, విషం ఎక్కువ అంటూ మండిపడ్డారు. ప్రస్తుతం బనకచర్ల తెలంగాణలో పొలిటికల్ హీట్ పెంచింది. బనకచర్ల టాపిక్ ప్రజెంట్ అధికార ప్రతిపక్షాల మధ్య వార్ ఆఫ్ వర్క్ దారుమైంది. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి ప్రతాప్ మనకు అందుబాటులో ఉన్నారు. ప్రతాప్,
ఎస్ సంధ్య, ఏపీ తలపెట్టిన ఏదైతే గోదావరి బనకచర్ల ప్రాజెక్ట్ ఉంది, ఈ ప్రాజెక్ట్ అనేది తెలంగాణలో పొలిటికల్ హీట్ అయితే పెంచుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గోదావరి వాటర్ను కృష్ణా పెన్నా బేసిన్లోకి తరలించేందుకు గోదావరి పోలవరం కుడి కాలువ నుంచి కూడా వాటర్ను తరలించాలని చెప్పేసి ఏపీ ఒక ప్రాజెక్టును తలపెట్టింది. దీనికి సంబంధించి పైన ముఖ్యంగా తెలంగాణలో అయితే పొలిటికల్ హీట్ అయితే పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా దాదాపు రెండు వందల టీఎంసీలు అఫీషియల్గా, మరో వంద టీఎంసీలు అన్అఫీషియల్గా ఏపీ తరలించేందుకు చేపట్టిన ఈ ప్రాజెక్టు వల్ల తెలంగాణకు శాపంగా మారుతుందని చెప్పేసి ప్రతిపక్షాలు కానీ దీనిపైన ప్రజా సంఘాలు కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. దీనికి సంబంధించి ముఖ్యంగా తెలంగాణలో ఏదైతే గోదావరి పైన చేపట్టిన ప్రాజెక్టులు ఉన్నాయో వాటి అన్నిటికీ పూర్తి స్థాయిలో క్యాలెండర్ దాని పూర్తి స్థాయిలో కనుక అందుబాటులోకి వచ్చినట్లయితే కనుక గోదావరిలో వాటర్ అందుబాటులో ఉండదు. ఈ పరిస్థితుల నేపథ్యంలో ఏపీ తలపెట్టిన వాటికి ఎలాంటి అంటే దానికి సంబంధించి ఈ పరిస్థితుల నేపథ్యంలో కనుక ఏపీ ఆ గోదావరి బనకచర్ల కనుక చేసినట్లయితే అలొకేషన్ వాటర్ అంతా కూడా అక్కడే వెళ్ళిపోతుంది. కాబట్టి దీనివల్ల తెలంగాణ ప్రాజెక్టులకు మరణశాపంగా మారే అవకాశం ఉంటుందంటూ కూడా ప్రతిపక్షాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి అధికార పక్షం కూడా దీనికి ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా గోదావరి బనకచర్ల వల్ల జరుగుతున్న అన్యాయం కానీ దానికి సంబంధించి ముఖ్యంగా తెలంగాణకు సంబంధించిన ఇష్యూ ఎలాంటి ఇబ్బందులు ఉంటాయనే దానికి సంబంధించి కూడా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ముఖ్యంగా గోదావరిలో దాదాపు మూడు వేల టీఎంసీల నీరు, వరద నీరు సముద్రంలో వృధాగా కలుస్తుందంటూ కూడా గతంలో అపెక్స్ కౌన్సిల్లో రెండు వేల పదహారులో కేసీఆర్ సీఎం హోదాలో చేసిన కామెంట్స్ పరిగణలోకి తీసుకొని ఏపీ ప్రాజెక్టులు చేపడుతుంది. దీనికి అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని అడ్డుకుంటుందంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. అందుకు అనుగుణంగానే నిన్న కేంద్ర మంత్రి కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. స్వయంగా దీనికి సంబంధించి ఈ ప్రాజెక్టును అడ్డుకోవాలంటూ కూడా స్వయంగా ఏపీ చేపడుతున్న ఈ ప్రాజెక్టు వల్ల జరిగే తెలంగాణకు జరిగే వాటిని అన్నిటి కూడా వివరిస్తూ దీన్ని అడ్డుకోవాలంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే గోదావరికి సంబంధించి ఇప్పటివరకు ట్రిబ్యునల్ ఏర్పాటు కానీ దానికి సంబంధించిన పూర్తి స్థాయి నీటి అలొకేషన్ కూడా జరగలేదు. అయితే సూచాయగా చూసినట్లయితే కనుక ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణకు సంబంధించిన ప్రాజెక్టుల ఏర్పాట్లు అయితే వాటికి సంబంధించి దాదాపు తొమ్మిది వందల అరవై ఎనిమిది టీ టీఎంసీల నికర జలాలు అందుబాటులో అవసరమవుతాయని చెప్పేసి అంచనా వేశారు. అందుకు అనుగుణంగా తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు దీనికి తెలంగాణకు కేటాయింపులు చేయడం జరిగింది. అయితే అందులో భాగంగా చూసినట్లయితే కనుక సీఎం రేవంత్ రెడ్డి మాత్రం పూర్తి స్థాయిలో ప్రాజెక్టులు వినియోగంలోకి వచ్చినట్లయితే కనుక తమకు వెయ్యి టీఎంసీల నీరు అవసరమవుతుంది కాబట్టి వెయ్యి టీఎంసీల నీటికి సంబంధించి ఏపీ ఎన్ఓసి ఇచ్చినట్లయితే తమకు ఎలాంటి అభ్యంతరం లేదంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు.
Pratap
అయితే సీఎం రేవంత్ రెడ్డి చేసిన ఈ ప్రతిపాదనకు ప్రతిపక్షాలు కూడా తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. ముఖ్యంగా నిన్న హరీష్ రావు కూడా మాట్లాడుతూ ఇప్పటికే తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు నికర జిల్లాలు ఉన్నప్పటికీ కూడా మళ్ళీ వెయ్యి టీఎంసీలకే ఒప్పుకున్నట్లయితే కనుక రేపటి నాడు మళ్ళీ మీరు అవసరానికి ఇంకా పెంచిన పెరిగినట్లయితే కనుక ఎలా అంటూ కూడా దీనికి అభ్యంతరం వ్యక్తం చేశారు. ముఖ్యంగా వరద జలాలకు సంబంధించి కూడా అందులో కూడా తెలంగాణకు వాటా ఉంటుంది, ఎగువ రాష్ట్రాల్లో కూడా వాటా ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి వీటికి సంబంధించి కూడా తీసుకోవాల్సి ఉంటుంది. మరోవైపు ఏదైతే తెలంగాణ గోదావరి వాటర్ను కృష్ణా బేసిన్లోకి తరలిస్తే అదే స్థాయిలో మళ్ళీ పైన కృష్ణా బేసిన్కి సంబంధించి కూడా వాటర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే పట్టిసీమకు సంబంధించి కూడా గోదావరి పోలవరం కుడి కాలువ ద్వారా పట్టిసీమ ద్వారా ప్రకాశం బ్యారేజ్కు తరలిస్తున్నప్పుడు నలభై ఐదు టీఎంసీలు కృష్ణా బేసిన్కు తెలంగాణకు ఇవ్వాలని చెప్పేసి ఇప్పటికే ఒక ప్రతిపాదన ఉంది.
Pratap
అందుకు అనుగుణంగా ఇప్పుడు మూడు వందల టీఎంసీలు తరలిస్తే కనుక ఆ స్థాయిలో దాదాపు నూట యాభైకి పైగా టీఎంసీలు కృష్ణా బేసిన్లో కూడా తెలంగాణకి ఇవ్వాల్సి ఉంటుంది. వీటన్నిటిని కూడా కలుపుకున్నట్లయితే తెలంగాణకు వాటా చాలా వెరుగు పెరిగే అవకాశం ఉంటుంది. వీటన్నిటిని కూడా చేయాలంటే ముందుగా అది తెలంగాణకు సంబంధించిన ప్రాజెక్టులు కంప్లీట్ కావడం కానీ, గోదావరి కృష్ణాకు సంబంధించిన ట్రిబ్యునల్ మరోసారి దీనికి సంబంధించి రివ్యూ చేసి పూర్తి స్థాయిలో నీటి కేటాయింపులు చేసిన తర్వాతనే వాటికి ప్రాజెక్టులకు సంబంధించి వెళ్ళాలి అనే దానిపైన కూడా అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ప్రతిపక్ష బీఆర్ఎస్తో పాటు ఈరోజు మరి మిగతా పక్షాలకు సంబంధించి తెలంగాణ జనసమితి కానీ సిపిఐ కూడా ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేస్తున్నాయి. ముఖ్యంగా ఏపీ తలపెట్టిన గోదావరి బనకచర్లకు సంబంధించిన ప్రాజెక్టు పైన పొలిటికల్ పార్టీలు అంతా కూడా తీవ్ర స్వరం అయితే పెంచుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే అన్ని పార్టీలకు సంబంధించిన అఖిలపక్షానికి సంబంధించిన ఎంపీలంతా కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసిన సమావేశానికి కలిసి రావడం కానీ కేంద్ర ప్రభుత్వం వద్దకు తామంతా కూడా వస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల నేపథ్యంలో చూసినట్లయితే కనుక ఈ ప్రాజెక్టుకు సంబంధించిన అంశం కానీ గోదావరి కృష్ణ వాటర్కి సంబంధించిన అంశం మరోసారి కేంద్రం పరిధిలోకి వెళ్ళిందని చెప్పుకోవచ్చు. కేంద్రం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది కూడా చూడాల్సి ఉంటుంది.
Pratap
ఒకవైపు కృష్ణ కిషన్ రెడ్డి పైన కూడా ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి కలిసి రావాలంటూ కూడా కోరుతున్నారు. కిషన్ రెడ్డి కూడా ఇప్పటికే కేంద్ర మంత్రికి, జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ను కూడా కలవడం జరిగింది. గోదావరికి సంబంధించిన వాటి విషయంలో న్యాయబద్ధంగా వెళ్ళాలి, అటు ఏపీకి కానీ తెలంగాణకు అన్యాయం జరగకుండా చూడాలంటూ కూడా ఇప్పటికే వినతులు వస్తున్నాయి.
okay
కాబట్టి ఈ సెన్సిటివ్ ఇష్యూకి సంబంధించి కేంద్రం ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నది కూడా చూడాల్సి ఉంటుంది. సో మొత్తం మీద ఇప్పుడు తెలంగాణలో చూసినట్టయితే ఒక పొలిటికల్ వాతావరణం అయితే హీట్ అయితే పెరుగుతుందని చెప్పొచ్చు సంధ్య.
right Pratap.